ఒక మూడు కోట్లు పెరిగింది.
హ్మ్.
అంటే పర్సంటేజ్ పరంగా చూస్తే జీరో గ్రోత్, కానీ మూడు కోట్లు పెరిగింది.
హ్మ్.
అంతకుముందు ఈ డబ్బులు వేశారు, వేరేదేదో డబ్బులు.
హ్మ్.
ఆ డబ్బులు వేసినప్పుడు మాత్రమే నడుస్తున్నాయి, మిగతా టైంలో అవ్వట్లా, రొటేషన్ ఉండట్లేదు.
అది. అవును. హ్మ్. హ్మ్. అవును. రొటేషన్ ఉండదు. హ్మ్.
కాబట్టి చేతిలో డబ్బులు ఆడిచ్చే పని జరిగితే తప్పించి నడవదు ఇక్కడ.
హ్మ్. ఆహ్, ఈ నెలలో ఇంకొక ఈ ఆగస్ట్ వచ్చేసింది కాబట్టి అన్నదాత సుఖీభవ ఎలాగా పడతదని ఒక డేట్ ఇచ్చేశారు. ఓకే. వీళ్ళు దాంతో పాటు వేస్తారు. అలాగే ఫ్రీ బస్సు పదిహేనో తేదీ. ఇంకా పీ ఫోర్ కూడా ఉందనుకోండి స్టార్టింగ్, అది ఏం జరుగుతుంది ఏంటనేది అప్పుడే చూడాలి. ఫ్రీ బస్సులో ఒక రకంగా మార్చుకున్నారా నిర్ణయం? ఎందుకంటే నిన్న ఒక టికెట్ ఏదో రిలీజ్ చేశారు స్త్రీ శక్తి అని. దాంట్లో చూస్తే పైన అబ్జర్వ్ చేస్తే ఎక్స్ప్రెస్ అని ఉంది, నూట ఇరవై రూపాయల టికెట్ కొట్టారు, దాన్ని జీరో అని పెట్టారు. నూట రూపాయలు అంటే లోకల్లో అయితే జిల్లా పరిధిలో అయితే అంత ఉండదు. పల్లె వెలుగులో కూడా నూట ఇరవై రూపాయల టికెట్ పెట్టి ప్రయాణం అంటే అంత దూరం నాకు తెలిసి ఉండదు. అంటే ఎక్స్ప్రెస్కి అలాగే స్టేట్ అంతా కూడా ఉంటుందని ఒక సంకేతం, అంటే మార్చుకున్నారు నిర్ణయం.
నోటితో చెప్పాలి, అది ఊరికినే అదేదో డమ్మీ టికెట్ మీద కాదు, ఒరిజినల్ టికెట్ అయితే కనుక.
డమ్మీ టికెట్టే, ఆహా, మామూలుగా అంటే మొన్న అచ్చెన్నాయుడు గారు కూడా అన్నారట, ఎక్కడో మాట్లాడారు ఆయన కూడా.
నిన్న నారాయణ, ఆయన పేరేంటి, మన కొనకళ్ళ నారాయణ ఆర్టీసీ చైర్మన్, ఆయన అన్నాడు దే రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చని.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అవును.
అందువల్ల నాకు కూడా డౌట్ వచ్చింది.
ఎందుకంటే రాష్ట్రం అంతా అంటే పల్లె వెలుగులు ఉండవు, మరి రాష్ట్రం అంతా ఉండవు.
అదే
ఖచ్చితంగా ఎక్స్ప్రెస్కి అనుమతి ఇస్తేనే రాష్ట్రం అంతా అవుతుంది.
అంతే.
ఉమ్,
అంటే అల్ట్రా ఎక్స్ప్రెస్కు ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు విజయవాడలో బస్సు ఎక్కి జగ్గయ్యపేట వెళ్తే, అదే విజయవాడ అంటున్నా, మచిలీపట్నంలో వీళ్ళు ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అవును.
ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన అయితే కనుక మచిలీపట్నము కృష్ణా జిల్లాలోనే, జగ్గయ్యపేట కృష్ణా జిల్లాలో.
ఉమ్.